జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ డెబ్బది ఆరవ సర్గ. శ్రీరాముడు వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టుట పరశురామ గర్వభంగము. పరశురాముని వచనములను ఆలకించిన దశరథ రాముడు కోపముతో, ఓ బ్రాహ్మణుడవగు భార్గవుడా, నా పరాక్రమమును నీవు చూడగలవు అని పలికి పరశురాముని చేతిలో గల ధనస్సును గ్రహించి బాణమును సంధించెను. నీవు బ్రాహ్మణుడవు అగుటచేతను విశ్వామిత్రుని బంధువగుటచేతను నీపై ప్రాణములను తీయు బాణమును విడువజాలను. కావున నీ పాదగమనమును గాని తపస్సుచే నీవు సంపాదించిన పుణ్యలోకములను గాని దేనిని భేదించమనిదవో పలుకుము అని కోరెను. వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టిన దశరథ రాముని చూచుటకై బ్రహ్మదేవతలతో ఋషిగణములతో వచ్చి అద్భుతమగు ఆ పరాక్రమమును చూడసాగిరి. దశరథరాముని పరాక్రమమును చూచి స్థాణువు వలె నిలబడిపోయిన పరశురాముడు, రామా, నేనీ భూమండలము నెల్లా కశ్యపునకు దానమీయగా ఆయన నీవు ఈ భూమిపై రాత్రి నిదురింపకుము అని కోరెను. కావున నీవు నా తపశ్శక్తిచే సాధించిన లోకములపై గురిపెట్టుము. నేను మనోవేగమున మహేంద్రగిరికి ఏగెదను. శత్రువులను పీడించు ఓ రామా, నీవు ఈ వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టుటచే నిన్ను నాశరహితునిగను, మధువు అను రాక్షసుని సంహరించిన వానిగను, దేవశ్రేష్ఠుడవగు విష్ణువుగను తెలుసుకొనుచున్నాను. నీకు శుభమగుగాక. నీచే పరాజితుడను అగుటకు నేను సిగ్గుపడుటలేదు. నాకు ఎంతో ఆనందముగా ఉన్నది. బాణమును విడువుము. నీవు బాణము విడిచిన వెంటనే మహేంద్ర పర్వతమునకేగెదను అని పలికెను. రాముడు బాణమును విడువగా పరశురాముడు దశరథరామునికి ప్రదక్షిణమొనరించి మహేంద్రగిరికి ఏగెను. దేవతలు అందరూ రాముని పరాక్రమమును కీర్తించిరి. నలుదిశలా ఉన్న చీకటి తొలగిపోయి కాంతివంతములు అయ్యెను. జై శ్రీరామ్. డెబ్బది ఆరవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.